భారత సుప్రీంకోర్టు రిజిస్ట్రీలో గెజిటెడ్ పోస్ట్ అయినటువంటి కోర్టు మాస్టర్ షార్ట్ హ్యాండ్ క్యాడర్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడానికి, ప్యానల్కి సిద్ధం చేయడానికి తగిన అభ్యర్థుల ఎంపిక కోసం 1/7/2025 అంటే సెప్టెంబర్ జూలై 7 నుంచి నాటికి నిర్దేశించినటువంటి అర్హతలు మరియు ఇతర అర్హత షరతులతో పూర్తి చేసిన భారతీయ పౌరుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నాయి. 30 కోర్టు మాస్టర్ పోస్టులు అంటే యూఆర్ 16, ఎస్సీ 4, ఎస్టీ 2, అలాగే ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ 8 ఇవ్వడం జరిగింది. గరిష్ట వయోపరిమితి 1/7/2025 నాటికి అభ్యర్థికి 40 సంవత్సరాలు, అలాగే కనిష్ట వయోపరిమితి 30 సంవత్సరాలు ఉండాలి. ఈ నోటిఫికేషన్లో 67,000 వరకు స్టాండింగ్ శాలరీ నెలకు జీతం ఇస్తారు. కేవలం భారతదేశంలో గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ అర్హతతో అప్లై చేసుకునే పర్మనెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పొందొచ్చు. ఈ వెబ్సైట్ sci.gov.in వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభ తేదీ 30/8/2025. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ చివరి తేదీ 15/9/2025. ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానించబడతాయి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ 30 ఆగస్టు, దరఖాస్తు చివరి తేదీ 15 సెప్టెంబరు. భారత సుప్రీం రిజిస్ట్రీ గెజిటెడ్ పోస్ట్ అయినటువంటి కోర్టు మాస్టర్ రిక్రూట్మెంట్ కోసం పోస్ట్ ద్వారా అడ్మిట్ కార్డులు పంపబడవు. అభ్యర్థుల అన్ని దశల పరీక్షలు, ఇంటర్వ్యూలకు సంబంధించిన అడ్మిట్ కార్డును సుప్రీంకోర్టు వెబ్సైట్ sci.gov. నుంచి డౌన్లోడ్ చేయాలి. భారత సుప్రీంకోర్టు రిజిస్ట్రీలో గెజిటెడ్ పోస్ట్ అయినటువంటి కోర్టు మాస్టర్ నోటిఫికేషన్ ఖాళీలు ముఖ్యమైన వివరాలు. సంస్థ పేరు భారత సుప్రీంకోర్టు రిజిస్ట్రీలో గెజిటెడ్లో నోటిఫికేషన్. పోస్ట్ పేరు కోర్టు మాస్టర్ పోస్టుల భర్తీ. వయోపరిమితి 30 నుంచి 45 ఏళ్ళు. పోస్టులు మొత్తం 30. అర్హత ఎనీ డిగ్రీ. నెల జీతం 67,700. దరఖాస్తు ప్రారంభం ఆగస్టు 30, 2025. దరఖాస్తు చివరి తేదీ September 15. Application mode online. Website sci.gov.in/recruitments. అర్హత భారతదేశంలో గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ, షార్ట్ హ్యాండ్ ఇంగ్లీష్లో నిమిషానికి 120 వర్డ్స్ పర్ మినిట్ వేగంతో షార్ట్ హ్యాండ్లో ప్రావీణ్యం ఉండాలి. కంప్యూటర్లో 40 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ వేగంతో కంప్యూటర్ ఆపరేషన్ పరిజ్ఞానం ఉండాలి. వయసు అభ్యర్థి గరిష్ట వయోపరిమితి 45 సంవత్సరాలు, కనిష్ట వయోపరిమితి 30 సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. వేతనం పే లెవెల్ 11, ప్రారంభ బేసిక్ జీతం 67,700. అలాగే నిబంధనల ప్రకారం అనుమతించదగిన ఇతర అలవెన్స్లు ఉంటాయి. దరఖాస్తు రుసుము జనరల్కి 1500, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మాజీ సైనికులు పీడబ్ల్యూడికి 750. అప్లికేషన్ ఫీజు ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది. ఎంపిక విధానం రాతపూర్వక పరీక్ష ఉంటుంది. కంప్యూటర్లో typing speed test, screening test, interview, document verification ద్వారా సెలక్షన్ ఉంటుంది. దరఖాస్తు విధానం అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దీనికోసం సుప్రీంకోర్టు వెబ్సైట్ sci.gov.in ద్వారా ఒక లింక్ నిర్ణీత సమయంలో అందుబాటులో ఉంటుంది. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం, ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరణ చివరి తేదీ 15/9/2025. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి. మీకు అవసరం లేదు కదా అని పక్కన పెట్టకండి. చాలా చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఇది. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి.